ఆరారా కౌగిలి చేయ.
నా సవిస్తారం చెప్పందువా?
అవునవును, నీ
మైరావణుడు నేను మహదంటి శూరుడా ద్వారపాల. ఔరా! మైరావణుడ నేను మహదంటి శూరుడా ద్వారపాల. ఇతర ఎల్ల పాలించే ధర్మ విచారుడా
ధర్మ
ఇతర ఎల్లా పాలించే ధర్మ విచారుడా ద్వారపాల.
ధరణిలో పాలించే ధర్మము
ఇతర నీలో నా వంటి ధనుజుడు లేడురా ద్వారపాల.
ఇతరులలో వంటి తనుజులు లేరురా.
అరే కటికుడా చర్మక, పాతాళ లోకాన్ని పరిపాలించేవాడను.
అయ్యా,
పాతాళ లంక, భూలోకంలో ఉండబడినటువంటి ఒక లంక పట్టణము రావణాసురుడు పరిపాలిస్తున్నాడు.
లంక
అతనికి 10 తలలు 20 చేతులు.
చేతులు.
ఈ పాతాళ లంకను నేను పరిపాలిస్తున్నాను. నా పేరు మహిరావణుడు అంటారు.
ఆహా, తమరి భార్య
చెప్పందువా? పాతాళ లోకము, పాతాళ లోకము పరగా నివాసము ద్వారపాల. ఈ పాతాళ లంకాయు, ఈ పాతాళ లంకాయు పరగా నివాసము ద్వారపాల.
పాతాళ లంకయు పరగాని
అప్రీతితోనే నిన్ను ప్రియముగా నేలుదు ద్వారపాల. అప్రీతితోనే నీకు ప్రియముతో నేలుదు ద్వారపాల. ప్రహస్త, పాతాళ లంక మా నివాసము.
అయ్యా,
ఈ పాతాళ లంకాన్ని ఏలేవాడను. 66 కోట్ల మంది రాక్షసులకు అధిపతిని.
అధిపతివి.
మాయలు మంత్రాలు నేర్చినటువంటి వాడను. నాకు రానటువంటి యొక్క మాయలు లేదు, నాకు రాని మంత్రాలు లేవు.
లేవు లేవు లేవు.
విన్నావా? ఆ 7 ప్రకారాలు ఎలమితో గలవురా ద్వారపాల.
ఏడు ప్రకారములు ఎలమితో గలవురా.
7 ప్రకారాలు ఎలమితో గలవురా ద్వారపాల.
ఏడు ప్రకారములు ఎలమితో గలవురా.
అది మేడు కపాడు తవేవే గనుందోరు ద్వారపాల.
అష్టప్రధానులు అతి బలశాలులు ద్వారపాల. అందు ముష్టి యుద్ధము చేసే మహశూరులున్నారు ద్వారపాల. అమత్య వాసిగా 7 కోటలు, ఆ 7 ప్రాకారాలు 7 కోటలున్నావి.
ఓ ఆహా
కోట కోటకు కోటి మంది రాక్షసులు కావలి ఉంటారు.
ఆహా ఓ మంత్రులు.
అష్టప్రధానులు, నాకు 8 మంది మంత్రులు. ఆ అష్టప్రధానులు మహాబలవంతులు, ముష్టి యుద్ధం చేసేటువంటి వీరులు.
ఆహా
నా మొదటి ద్వారం కాడ కావలిగా ఉండేవాడు మత్స్యవల్లభుడు.
మచ్చవల్లభుడు.
వాడిని దాటి లోనికి రావడానికి ఎవరి సాధ్యము కాదు. అంత బలవంతుడు, అంత శౌర్యవంతుడు. అతడు పుట్టగానే 7 కోట్ల రాక్షసుని ఓడించినటువంటి వాడు.
అబ్బా, అంత బలశాలి.
అంత బలశాలిని నా పాతాల లంక మొదటి ద్వారం కాడ ఉంచుకున్నాను. నాకు అతడు సేవకుడై ఉన్నాడు, ద్వార పాలకుడై. యంత్రస్తంభన, మంత్రస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన, ఇంద్రజాల, మహేంద్రజాలాది యొక్క మంత్రతంత్రంలో నేర్చినటువంటి వాడను. వాసిగా సప్తకోటి మంత్రాలను, 7 కోట్ల మంత్రాలు నేర్చాను. కామరూప విద్య, జలస్తంభన, నీళ్ళలో కూడా నాకు చావు లేదు. జలస్తంభన విద్య నేర్చాను. అగ్నిస్తంభన, అగ్నితోని నాకు చావు లేదు.
లేదు లేదు.
అగ్నిని కూడా ఓడించేటువంటి వాడను. ఇంద్రజాలము నేర్పుతాను. నిన్ను నిలబడ్డవాడిని నిలబడ్డట్టే మాయం చేస్తా.
నన్నా
ఇక్కడ మాయం చేసి ఊరవతల పుట్టిస్తా.
మళ్ళీ అక్కడ పుట్టిస్తావా?
అక్కడ మాయం చేసి నిన్ను రేగొండకు వెళ్ళి పంపిస్తా, ఇక కోనరావుపేట పంపిస్తా.
ఏ చెయ్యొచ్చు.
మొత్తం నీ సామాన్కి మాయం చేస్తా.
నీతోనే ఆనగడ్డ కూడా కాదు.
నా భార్య మాతంగి, విన్నావా? మాతంగి నా భార్య. నా పేరు మైరావణుడు.
మీ భార్య పాతంగి. పాతంగి.
మాతంగి, పాతంగి ఏమిట్రా?
మాతంగి. ఆహా, నువ్వు అంటే నేను
మాతంగి నా భార్య.
భార్య.
పాతాళ లోకంలో నివాసం ఉండే అటువంటి వాడను.
ఆహా
మైరావణుడు. మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, కామరూప విద్య, నీ రూపముగా మారగలను.
నాతీరా?
ఈ రూపము పొడమార్చి నీ రూపమున మార్చాను.
ఆహా
నీ రూపము పొడమార్చి నా రూపముకు రాగలను.
ఆహా.
ఎవరిని చూసినా వారి రూపమే ధరించేటువంటి వాడను. పరకాయ ప్రవేశము వచ్చినటువంటి వాడను.
మరి
కామరూప విద్య నేర్చుకున్నాను.
నాకు నీ రూపం ఇయ్యరాదు.
నా రూపము నీకిచ్చి నీ రూపము నేను ధరించాలి. నా రూపము నీకు ఇస్తే ఏం చేస్తావురా?
ఇంచి ఇంచుకుపోతా. నీకన్నా పెడతా.
విన్నావా? దాముని దలచేదా ద్వారపాల.
రాముడైనా కానీ
అతని ప్యారవార రాముడైనా గాని ద్వారపాల.
ఇప్పుడు ఎదిరించరాడురా.
నాకు ఇరవండగా ఎదురు ఎదిరించరారురా ద్వారపాల.
ఎదిరించరాడురా.
నాకు ఇరవండగా ఎవరు ఎదిరించలేరురా ద్వారపాల. విన్నావా?
అయ్యా
ఇది నా చరిత్ర. విన్నావు కదా?
విన్నాను విన్నాను.
మహిరావణుడను, మహాదండిశూరుడను, బలపరాక్రమవంతుడను, మాయలు మంత్రాలు నేర్చినటువంటి వాడను.
ఓ వా వెళ్ళి వస్తారా?
తరువాత విన్నవిస్తాను.
ఓయమ్మా నీలవేణి
ఏమే మాయమ్మ పక్కదొమ్మల తల్లి.
కమలాలోచని కౌస్తుబాధర కగగమన కమలాలోచన
కమలాలోచన
సుమహితా భావాతి సోమ సుజన లోక వరదారమ
సుమహిత భావాతి సోమ సుజనలోక వరదారమ
రమణ ముకుందాచ్యుతానను రక్షించుమని వేడుచున్న కమలాలోచన
శ్రీ కౌస్తుభాధర కమలాలోచన
శ్యామ సుందర శ్యామనను జాకము కందర శ్యామ సుందర
శ్యామనను జాగందర శ్యామ సుందర
ప్రేమను సరసిలోను కామజమును మొరలిడాగాను
ప్రేమను సరసిలోన
ప్రేమ సీమ కరిని ప్రేమ సంగీ ఉన్నారేవ కమలాలోచన.
కమలాలోచన.
అమ్మా మరి సవిస్తారం పిల్ల చెప్పమందివా?
చెప్పు తల్లి.
బామానే ఒయ్యారి ముద్దుల లేమానే గోయమ్మ
వయ్యారి ముద్దులా
బామానే ఒయ్యారి ముద్దుల లేమానే ఓయమ్మ.
వయ్యారి ముద్దుల
బామను విను పంచ బాలుని చూసిన,
వామను విను పంచ
బామను విను పంచ బాలుని చూసిన,
వామను విను పంచ
కోమలి దేహము కోమలి దేహము కోటి మానుల కాంతి బామానే ఒయ్యారి ముద్దుల. ఇంటినే చెంగల్వ పూల పతీనే హోయమ్మ. ఇంటిని విను నా నామము సబజేను లంక వినగానే పతి చెలి భామానే ఒయ్యారి ముద్దులా.
వయ్యారి ముద్దుల
వస్తావటే పిల్ల వస్తావటే, నువ్వు కొత్త కోరికతోని వస్తావటే.
వస్తావటే పిల్ల వస్తావటే, కొత్త కోరికతోని వస్తావటే.
ఆ వస్తావటే పిల్ల వస్తావటే, నువ్వు కొత్త కోరికతోని వస్తావటే.
వస్తావటే పిల్ల వస్తావటే, కొత్త కోరికతోని వస్తావటే.
కొత్త కోరికతోని అట్లనే వస్తా గాని కొట్టకుంట తిట్టకుంట చూస్తావటో పిల్లగా, చూస్తావటో చూస్తావటో.
కొత్త కోరికతోని వస్తావటే,
కొట్టకుంట తిట్టకుంట అట్లనే చూస్తా గాని నవ్వకుంట తుల్లకుంట ఉంటావటే పిల్ల, ఉంటావటే ఉంటావటే. నా నవ్వే ముఖము నేనెత్తనైనా నవ్వుతా గాని చూసటోని అయితే నీవు చూడరాదు పిల్లగా, చూడరాదు చూడరాదు.
వస్తావటే పిల్ల వస్తావటే, కొత్త కోరికతోని వస్తావటే పిల్ల వస్తావటే.
నీ నవ్వే ముఖము నీ వెచ్చనైన నవ్వితే కాలుకున్న చిరు చెప్పు చెంపాడుతుంది పిల్ల, చెండాడుతుంది చెండాడుతుంది. నీ కాలుకున్న చిరు చెప్పు చెండాడితే నా నోట్లున్న భూతాన్ని తెల్లాడతాను పిల్లగా, వెళ్ళాడతాను ఎల్లాడతాను.
వాళ్ళకున్న చెప్పు దెబ్బ తెల్లారితే
ఎల్లాడుతా.
అవ్వా, నీ గ్రామ నివాసము, నీ పేరు, నీ భర్తాలను పేరు, నీ పుత్ర సంతానము ఈ సభజ్జనులు వినగా తేట తెల్లముగా చెప్పవమ్మా.
అమ్మా చెప్పాలా? ధరాధీశు భామను చెలియ, ధరాధీశు భామను చెలియను, వర సద్గుణ శ్యామను, ధరాధీశు భామను చెలియనే,
ధరాధీశు బామను తెలియ,
ధరాధీశు భామను చెలియను, వర సద్గుణ శ్యామను, ధరాధీశు భామను చెలియనే.
ధరా సద్గుణ సేనను ధరాధీశు బామను తెలియ,
పురంధరా నిజ శ్రీరంగనామని, పురంధరా నిజ శ్రీరంగనామని, తెరంగు టీవిని చెరింపుతుండెది ధరాధీశు భామను తెలియనే.
ధరా సద్గుణ సేనను ధరాధీశు బామను తెలియ,
పురంధరా నిజ శ్రీరంగనామని, పురంధరా నిజ శ్రీరంగనామని, తెరంగు టీవిని తెరింపుతుండెది ధరాధీశు భామను తెలియనే.
ధరా సద్గుణ సేనను ధరాధీశు బామను తెలియ.
అమ్మా, మా కులము ధనుజ కులము.
మీ కులము లంజ కులం.
రే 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 రే,
ఏ ధనుజకులం, ధనుజులు అంటే
అదే
మా కులము ధనుజ కులం అంటే రాక్షస కులము.
రాక్షసులు.
రాక్షసులు రాక్షసులు మనుషుల బీక్క తింటారు.
ఆ పిక్కసిరుడే.
మా కులము రాక్షస కులము. మా నివాసము అంటే మా పట్టణము ఈ భూమి మీద కాదు, భూమి లోపల భూగర్భములు అంటే పాతాళ లంక.
ఎక్కడ? అదే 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 పొక్కల పొక్కల
భూమి మీద కాకుండా భూగర్భములో పాతాళ లంక అనే లంకను నిర్మించుకొని ఆ పట్టణాన్ని పరిపాలించినటువంటి నా భర్త పేరు మైరావణ మహారాజు.
కాకుండా మైరావణ మహారాజు.
మైరావణుడు.
నీ పేరు?
నా పేరు మాతంగి అంటారమ్మా.
నీ పేరు పాత
హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు, మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు,
హిరణ్యమణి భూషణంబులు,
హిరణ్యమణి భూషణంబులు, మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు.
హిరణ్యమణి భూషణంబులు,
సురాపొన్న విరి సరులు కొప్పు, సురాపొన్న విరి సరులు కొప్పు, నందు రూడి దాసియు కరింద్రయానత ధరాధీశు భామను తెలియనే.
ధరాధీశు బామను తెలియ.
అమ్మా, మా పట్టణము పాతాళ లంక, మా కులము ధనుజ కులము, నా భర్త పేరు మైరావణుడు, నా పేరు మాతంగి అంటారమ్మా.
అవ్వా పాతాళ లంక ధనుజ కులము మైరావణుడు. ఆహా, నీకేమన్నా పిల్లలు అయిందావా? ఎందరు?
ముగ్గురు.
ముగ్గురా? ఆహా.
ఎందుకు నీకు ఆ సందేహం?
ఆహా, ముగ్గురు పిల్లలు, ముగ్గురు మొగోళ్ళ ఆడోళ్ళ?
మగవాళ్ళే.
మగవాళ్ళు. సరే అబ్బా, సరే.
అయ్యా మాదింతే విన్నావా?
ఇక ముగ్గురు వెనక మళ్ళా ఇంతవరకు ఏమి లేదు.
ముగ్గురు వెనకనా?
ఆహా, ముగ్గురు అయినాక మళ్ళీ ఏమి లేదు.
ఇంకేం కాలే, చాలు ముగ్గురు చాలు.
అయ్యో, ఒక్క కొడుకు బిడ్డవు కదా, మంచిగా.
ఎందుకు ఏమది చాలు. విన్నావా?
సరే పోనీ, ఎక్కడోడక్కడ పోనీ.
హే అట్లనే పోతారా?
పోయి అమత్య, రావణాసురుడనైనటువంటి నేను మంత్రతంత్రంబులు కలిగినటువంటి మామయ్యైనటువంటి మహిరావణుని వద్దకు వెళ్ళి నా మొరను ఆ చోట చెప్పుకొని నా బాధను తీర్చమని వేడుకుంటాను.
వెళ్ళి ఆహా, మీ మామ దగ్గరికి పోతావా?
వెళ్దాం పదా.
సరే పోదాంపా.
శ్రీకరల కంటని చరణాభ్యంబులు నిరంతరము ప్రార్థించదా. శ్రీకరల కంటని చరణాభ్యంబులు నిరంతరము ప్రార్థించదా.
నిరంతరము
నిరజారి వైరి నిన్నే భజించుకోరి, నిరజారి వైరి
కోరి నిరజారి
నిన్నే భజించుకోరి, నిరజారి వైరి.
కోరి నిరజారి.
ఓయి అమత్య, లోపల మహిరావణుడు ఉన్నాడా? మా మామ
ఉన్నాడు ఉన్నాడు
మీ సభస్థలి అందు ఉన్నాడా?
ఉన్నాడు.
మీ అల్లుడు రావణ బ్రహ్మ వచ్చాడని చెప్పు.
సరే అయ్యా,
ఏమిరా?
మీ అల్లుడని అంటాండు, అల్లుడాట
ఎవరది?
రావణా బ్రహ్మని అంటాడు.
ఓ, లంకాపురి పట్టణాన్ని పరిపాలించేవాడు రావణాసురుడు, రావణ బ్రహ్మ నా వద్దకి వచ్చాడా?
రావణ బ్రహ్మ.
అవశ్యము ప్రవేశపెట్టుము.
తొందరగా రమ్మనాలా?
తొందరగా పిలుచుకునిరా.
అయ్యా, ఆలస్యం చేయకుండా తొందరగా నా ఎంచిక పట్టుకొని రమ్మంటాడు.
నీ వెంట పెట్టుకుని రమ్మనవచ్చురా. సరే వస్తున్నాను పద.
అదే అదే గది ఇదే మాట.
మామా మామా రక్షించు రక్షించు, మామా రక్షించు.
ఏమి రావణ,
చెప్పినా
ఏమి ఆత్రతతోడ వచ్చి ఎంతో ఆవేదనతోడ వికసించినటువంటి యొక్క నీ ముఖము వికసిత వదనము మాని వాడిపోయినది.
నువ్వు జాగ దొరికిన కాడ
10 శిరములు 20 హస్తములు కలిగినటువంటి నీవు 9 శిరములు లేక ఒక్క శిరము చేత, 18 హస్తములు లేక 2 హస్తముల చేత నీవు విరధుడవయ్యి అస్త్రశస్త్రములు ఏమి లేక నా వద్దకి వచ్చి నా పాదాల పైన పడుతున్నావు.
అవునవును,
ఏమి సమాచారము? నీకేమి ఆపద వచ్చినది?
గొప్ప యాపద వచ్చినది. నా యాపద ఏమిటో చెప్పవలేనా?
రిక్త హస్తాలతో వచ్చినటువంటి పని ఏమిటి?
చెప్తాను విను. మాట విను మా మనవి గనుమా మైరావణ, మనసులోన భయము దోచే మహిరావణ.
మాట విను మనవి గనుము మనమునందు భయము
మాట వినుమ మనవి గనుమా మైరావణ, మనసులోన భయము దోచే మైరావణ. నా మనసులోన భయము దోచే మైరావణ.
మనసులో నా భయము దోచే మహిరావణ.
మహిరావణ, అధికమైనటువంటి భయము చేత, అధికమైనటువంటి బాధ చేత 18 చేతులు పోయినవి, 9 శిరస్సులు పోయినవి. నా యొక్క పట్టణమే లంకాపురి పట్టణమే సర్వనాశనమైనది. ఆ భయము చేత, ఆ బాధ చేత వచ్చాను.
భయమా? హర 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 శంభో శంకర. భయమేమి వచ్చా నీకు కోటి కంఠారా? భయమేమి వచ్చా నీకు కోటి కంఠారా? నాతో భయము నా దర్బారోరి రావణాసురా. భయమేమి వచ్చా నీకు, భయమేమి వచ్చా నీకు కోటి కంఠారా? నాతో భయము నా దర్బారోరి రావణాసురా. ఆ రేపున రావణ భయమా? 66 కోట్ల మంది రాక్షసులము మనమున్నాము. ఈ రాక్షసుల పేరు చెప్తేనే భువన బ్రహ్మాండ బాణమే గడగడగని వనకాలి. అమర్లోక, అస్మర్లోక, మారలోక, మధ్యలోక, తల సుతల రసతల పాతాల దతోలోక వాసులే గడగడని వనికేటువంటి మనకు యక్ష రాక్షస గాఢ గంధర్వ కిన్నెర కింపురుషాది వాళ్ళే గడగడ అని వనకాలి.
అటువంటి నీవు శతయోజనమైనటువంటి జలనిధి, ఆ శతయోజనమైన జలనిధి మధ్యలో నడిది గడ్డ పుష్పకమను రావణ మందిరము, అటువంటి మందిరాన్ని నిర్మించుకొని ఉన్నటువంటి నీవు కుంభకర్ణుడు, విభీషణుడు ఇరువురు అనుజులతోడ 1,00,000 మంది కొడుకులు, 9 లక్షల మంది మనుమలు, 20,000 మంది భార్యలతోడ తులదూగేటువంటి నీవు భయమా? నీకు భయమా? అయిపోయి వచ్చా నీకు పచ్చికంటారా? భయమేమి వచ్చా నీకు? భయమేమి వచ్చా నీకు పచ్చికంటారా? రేము నా తెలుపారోరి రవణ శూరా, రేము నా తెలుపారోరి రవణ శూరా. చెప్ప సౌఖ్యమా? 20,000 స్త్రీలను చేకొన్నాడు, తప్పక 1,00,000 కుమారుల కన్నాడు, నవ లక్ష మనుమలు కలిగినటువంటి నీకు భయమా?
అవునవును భయము.
ఎవరి వల్ల భయము? ఎవరి వల్ల ఇంత భీతి వచ్చి వేడుకుంటున్నావు చెప్పు.
ఎవరి వల్ల ఆపద కలిగినదో చెప్పవలైనా?